హాయ్ అండి. ఈరోజు ఉదయం లేచిన వెంటనే యథావిధిగా చేసుకునే పనులన్నీ చేసుకుని మెంతి వాటర్ తాగేశాను. ఈరోజు మా లక్కోడికి స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ అంట. నిన్న మేడం చేత ఫోన్ చేయించిందంటండి. మేడం ఫోన్ చేసే వరకు కూడా అస్సలు ఊరుకోలేదంట. ఇలా ఫుడ్ ఫెస్టివల్ అని చెప్పిన వెంటనే మేడం మా అమ్మకి ఫోన్ చేయండి, మేడం మా అమ్మకి ఫోన్ చేయండి అని చెప్పి మేడం కూడా తిరిగేసిందంట. ఇంకా మేడం ఫోన్ చేసి చెప్తూ నవ్వుతున్నారనమాట. మేడం అస్సలు వదలట్లేదండి ఫోన్ చేసే వరకు కూడా, ఫోన్ చేయండి మేడం, ఫోన్ చేయండి మేడం అన్నా కూడానే తిరుగుతూ ఉంది అని చెప్పి. ఇంకా మా లక్కోడు కూడా ఇంటికి వచ్చిన వెంటనే నా బుర్ర తినేసింది. అమ్మ ఏం వండుతావు ఏం వండుతావు అని చెప్పి టమాటో రైస్ చేసి పాయసం కాస్తానమ్మా అంటే ఇంకా ఉదయం ఆ వంట పూర్తయ్యే వరకు కూడా అత్తగారు కాపలా కాసినట్టు వంటగదిలోకి బయటికి, వంటగదిలోకి బయటికి తిరుగుతూనే ఉందన్నమాట. అమ్మ తల్లి వంట అయిపోయింది నడు అని చెప్పి అప్పుడు రెడీ చేశాను మా లక్కోడిని. ఇవన్నీ చిన్న చిన్న హ్యాపీనెసెస్ కదండి పిల్లలకి. మా అమ్మ వండింది అన్న ఆనందం ఇంకా గొప్పగా పట్టుకెళ్తారు స్కూల్కి. ఇంకా మనకి కష్టమైన పిల్లల కోసం ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెసెస్ వాళ్ళకి ఇవ్వాలి. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.